ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు TPCC general secretary Charakonda Venkatesh గారు ఉన్నారు. వెంకటేష్ గారు, ఇప్పుడు మీరేమో కొత్తగా Hydra తీసుకొచ్చారు. Hydra వల్ల మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పబ్లిక్ ఇళ్లను, అదేవిధంగా చెరువులు ఆక్రమించుకున్న, అంటే ఎవరైతే చెరువుల దగ్గర నివసిస్తున్నారో వాళ్ళ ఇళ్లను కూడా మీరు కూల్చేస్తున్నారు, డిమాలిష్ చేస్తున్నారు. ఎందుకు డిమాలిష్ చేస్తున్నారు? ఎందుకు Hydra వచ్చింది? ఎందుకు కూల్చేస్తున్నారు అంటే ఏం చెప్తారండి?
ఇప్పుడు చాలా స్పష్టంగా ప్రభుత్వం కానీ Hydra కు సంబంధించినటువంటి కమిషనరు రంగనాథ్ గారు కూడా Hydra కి మూసీకి మాకు సంబంధం లేదని చెప్తా ఉన్నారు. మూసీ వేరు,
చెరువులు.
మూసీ అదే కదా చెరువులకు సంబంధించినటువంటి బఫర్ జోను, FTL ఇదంతా వేరు. అయితే ఈరోజు ప్రతిపక్షాలు అనే వాళ్ళు అంటే bjp కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ రెండు Hydra ని అదేవిధంగా ఈ మూసీకి సంబంధించినటువంటి అంశాలను రెండింటిని ఒకటి చేస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు. ఇది అంటే హైదరాబాదు ఒక బ్రాండెడ్, అంటే దీనికి ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ అంటే ఓ పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ ఈ హైదరాబాద్ అంటేనే ఒక గొప్ప ప్రాంతము, ఇక్కడ వచ్చి బిజినెస్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద వ్యవస్థ ఇక్కడ వచ్చి అది ఉంటుంది. దాన్ని అంటే బ్రాండ్ ఇమేజ్ను వాళ్ళు తక్కువ చేసేటువంటి ప్రయత్నానికి అంటే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు bjp, బీఆర్ఎస్ రెండు. కాబట్టి గతంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంటే మూసిని ప్రక్షాళన చేయాలి, పెద్ద పెద్ద నిర్మాణాలు చేయాలి. అదేవిధంగా ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కేసీఆర్ ఏం మాట్లాడిండో తెలియదు ప్రజలకు. కాబట్టి వాళ్ళు చేయలేనిది ఈరోజు హైదరాబాదు కానీ telangana ప్రాంతాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని పరిరక్షించే విషయంలో కానీ, ఈ telangana ను డెవలప్ చేసే విషయంలో కానీ ప్రజల కోసము ప్రతినిత్యము ప్రజా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. దీన్ని అంటే ఇటువైపు చూడకుండా హైదరాబాదును telangana ను అభివృద్ధి చేసేటువంటి విషయాల్ని ఆలోచించకుండా ప్రతిపక్షాలు కేవలం రాజకీయ కోణంలో ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క వాదనని, వాళ్ళ యొక్క ఆలోచనని ఎవరు కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు.
కానీ ఇప్పుడు హైదరాబాద్ ప్రజలు మీకు ఓటు వేయలేదు కాబట్టి, గత ఎన్నికల్లో మీకు ఓటు వేయలేదు కాబట్టి, ఒక్క సీట్ కూడా హైదరాబాద్లో congress పార్టీకి రాలేదు కాబట్టి కక్ష కట్టారా అనేది ఒక చర్చ, నిజమేనా?
ఇప్పుడు ఓట్లకు ప్రభుత్వానికి సంబంధం లేదు. ప్రభుత్వం అనేది ఒకసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం పనిచేస్తారు ఎవరైనా, ఏ ప్రభుత్వమైనా కూడా. ఈరోజు మీరు మాకు ఓట్లు వేయలేదు కాబట్టి హైదరాబాద్లో వాస్తవానికి మాకు సీట్లు రాలేదు.
అవును,
అయినా హైదరాబాద్లోనే సెంటర్ పాయింట్గా మేము ప్రజా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాం కదా. ఎవరు వస్తే ముఖ్యమంత్రి గారు ఎవరు వచ్చినా, ఏ ప్రజలు వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఏ కార్యకర్త వచ్చినా, పార్టీ కార్యకర్త వచ్చినా, లేకపోతే ప్రజలు ఏ సమస్యతో వచ్చినా ముఖ్యమంత్రి గారు స్వయాన కలుస్తూ ఉన్నారు కదా. అది హైదరాబాదా లేకపోతే మహబూబ్ నగరా, నల్లగొండనా, నిజామాబాదా, ఆదిలాబాదా, మెదకా అని చూడట్లేదు కదా. అంటే telangana లో అంతర్భాగమే కదా ఇది. అంటే వీళ్ళు ఆలోచన ఏంటంటే రాజకీయ కోణంలోనే ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రతిపక్షాలు, అంటే బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి హైదరాబాదును ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు మూసి ప్రక్షాళన, ఇక్కడ ఈ మూసిని మీరు చూడండి, ఒకటి ఆలోచన చేయండి. మూసి పరివాహక ప్రాంతాలలో అంటే లెఫ్ట్ రైట్కు మూసి ప్రవహిస్తూ ఉంటుంటే ఆ యొక్క ఆ మూసిలో ప్రవహిస్తున్నటువంటి మురుగు నీటి ద్వారా వచ్చినటువంటి మలినాలు కానీ, అక్కడ ఉన్నటువంటి దోమలు కానీ, విపరీతమైనటువంటి కలుషితమైనటువంటి ఆ వాతావరణంలో అక్కడ పేద ప్రజలు అక్కడ అంటే రేకుల షెడ్ వేసుకొని ఉండి ఉన్నటువంటి ప్రజలందరూ అంటే అనారోగ్య పాలై పేదలు వాళ్ళ జీవితాలను చూస్తుంటే అక్కడ సంవత్సరాలు 30-40 సంవత్సరాల నుంచి మగ్గిపోయి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు పునరావాసం కింద వేరే దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేకపోతే ఇంకో దగ్గర వాళ్ళకు నివాసం కల్పిస్తూ ఉన్నది కదా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. అంటే పేదలను ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అక్కడ మురికి వాడలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి ఒక మంచి స్వచ్ఛమైనటువంటి ఆ ప్రాంతానికి తరలించి అక్కడ మంచి నివాస యోగ్యాన్ని కల్పిస్తూ ఉంటుంటే, అంటే పేదలు పేదలుగానే ఉండాలి వీళ్ళ దృష్టిలో, ప్రతిపక్షాల దృష్టిలో.
అంటే
అంటే అక్కడ పేదలు ఉండడం వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారు అంటే అక్కడ అనారోగ్య పాలై అనేక ఇబ్బందులు పడుతున్నారు కదా.
అంటే పబ్లిక్ కోసం అది కాదండి, పబ్లిక్ కోసం మీరు పాలసీలు ఏర్పాటు చేసి చట్టసభలో రూపొందించింది, అంతేగాని బుల్డోజర్లతో వాళ్ళ ఇంటిని కూల్చడం అది కరెక్టే అంటారా? పెళ్ళిలో వచ్చిన అమ్మాయిలు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అక్కడ ఏదేదో చేస్తున్నారు కదండి, వాళ్ళ పబ్లిక్ని బుల్డోజర్లతో కూల్చడం అది కరెక్టేనా?
అంటే పబ్లిక్ను కాదు, అంటే ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో, ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చినాం. ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు ప్రజలందరూ కూడా 90% పీపుల్ అంతా కూడా ఎవరైతే మధ్యతరగతి పీపుల్ ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా జేజేలు పలికిరు, హర్షం వ్యక్తం చేశారు, ముఖ్యమంత్రి గారికి జేజేలు పలికిరు. అంటే ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, అక్రమంగా కట్టిన వాళ్ళంతా దోసుకొని కట్టినటువంటి వాళ్ళంతా పెద్ద పెద్ద బిల్డర్స్ను రేవంత్ రెడ్డి గారు కూలగొడతా ఉంటుంటే ప్రజలు ఒకవైపు హర్షం వ్యక్తం చేస్తూ ఉంటుంటే అది చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఇది
బడాబాబుల పరిస్థితులు వేరండి, ఆర్థిక స్థితులు వేరు, పేద ప్రజల దిగువ మధ్య దారిద్రక దిగువన ఉన్న వాళ్ళ పరిస్థితులు వేరు కదా.
అవును, ఇప్పుడు పేద ప్రజలకు, ఎవరి పేద ప్రజలకు అంటే రేకుల షెడ్ వేసుకొని ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చితక ఉద్యోగాలు చేసుకొని కట్టుకున్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు వాళ్ళ కోసమే ఆలోచిస్తూ ఉన్నారు, పేద ప్రజల కోసమే. ఈ Hydra ని పెద్ద భూతత్వంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. Hydra అనేది ఈ telangana ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసము ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పదే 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 చెప్తా ఉన్నారు. ఇప్పుడు వర్షాలు వస్తూ ఉన్నాయి హైదరాబాద్లో. వర్షాలు వచ్చి చెరువులు అంటే telangana చెరువులన్నీ కానీ లేకపోతే కుంటలు కానీ వాగులు వంకలన్నీ కూడా గొలుసుకట్టు చెరువులే.
అవును, చెరువులే
కాబట్టి ఈ గొలుసుకట్టు చెరువులు ఇప్పుడు ఒక దగ్గర ఒక పెద్ద బిల్డింగ్ కడితే ఒక చెరువు పక్కల మరి ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి? అటు ఇటు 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 పోయి ఎక్కడికి పోతాయి? మూసికి పోవాలి, ఎక్కడో నీ వాటర్ దగ్గరికి వెళ్ళాలి.
ఇళ్ళలోకి మళ్ళీ ఇళ్ళలోకి
మరి వాటర్ దగ్గరికి వెళ్ళాలంటే మొత్తము నీకు చెరువులన్నీ కబ్జా చేసి కట్టడాలు కట్టిన తర్వాత, బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ వాటర్ ఎక్కడ పోవాలి? మళ్ళీ ఆ ఇండ్లలోనే అక్కడిక్కడ పోవాలి. ఆ ఇండ్లు మునిగిపోతాయి. మరి ఆ ఇండ్లు మునిగిపోయి హైదరాబాద్ అంతా దిగ్బంధం అయిపోతుంది. ఒక్కరోజు వర్షం వస్తేనే ట్రాఫిక్లో అంటే వెహికల్ కార్లు కానీ లేకపోతే బైకులు కానీ వెళ్ళాలి, బస్సులు వెళ్ళాలంటే ఎంత నరకయాతన. అంటే ఇట్లాంటి వాతావరణము telangana లో హైదరాబాద్ను రక్షించాలి అనే ఏకైక దృష్టితోటే ప్రజలకు న్యాయం చేయడం కోసమే Hydra ను తీసుకొచ్చారు. ఇట్లాంటి కబ్జాదారులను ఉక్కు పాదంతో అణచివేస్తూ ఉన్నారు. పేద ప్రజలు హర్షిస్తూ ఉన్నారండి. మిడిల్ క్లాస్ వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా జేజేలు పలుకుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారికి.
తిడుతున్నారు కదండి సోషల్ మీడియాలో, congress ప్రభుత్వాన్ని తిడుతున్నారు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అసలు ఎక్కడ లేదు. ఇప్పుడు సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఎవరు, సోషల్ మీడియా ఏంది? సోషల్ మీడియా 100% ప్రజల కోసం పనిచేయాలి, మేము కాదనము. ప్రజల సమస్యలను బయటకు తీసుకురావాలి. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంది? వాళ్ళని వెనుక ఎవరిని ముందుకు తీసుకొస్తారో మాకు తెలుసు. కాబట్టి bjp నిన్న Etela Rajender చూడండి, Etela Rajender గారికి ఆయనకి ఏం పని అక్కడ? ప్రజల సమస్యలు చాలా ఉన్నాయి, వెళ్ళండి అంటే ఒక అభివృద్ధి అంశంలో మీరు సహకరించాల్సింది పోయి అక్కడ అంటే బడా బాబుల యొక్క బిల్డింగ్లు కూలిపోతున్నాయని చెప్పేసి వాళ్ళ బంధువులు ఎవరో ఉంటే అక్కడికి వెళ్ళిండు ఆయన. ఆయన గురించి ఆయన పక్కన ఉన్న వాళ్ళందరూ చూడు, పెద్ద పెద్ద గొలుసులు వేసి ఇంత ఇంత బంగారం వేసుకొని చైన్లు వేసుకొని వెనక కూర్చున్నారు చూడండి. వాళ్ళంతా ఎవరి కోసం అంటే పేద ప్రజల కోసం వాళ్ళందరూ ఉత్తగానే వస్తారా అట్లా? అంటే మాకు తెలియదా రాజకీయాల్లో ఏం జరుగుతుందో? కాబట్టి అంటే బడా భూస్వాముల కోసం Etela Rajender పనిచేయొద్దు. ఈటల Rajender ని హెచ్చరిస్తామున్నాం మేము. ఏదో ఎక్కువ తక్కువ మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారిని. మేము కన్నెర్ర చేస్తే మరి Etela Rajender ఏమైపోతాడో మరి ఆయన ఇష్టము. ఎందుకనంటే నీ పార్టీలో ఏందో నీ పరిస్థితి చూసుకో ఫస్ట్. నీ పార్టీలో నీ పరిస్థితి ఏందో చూసుకో. ఏమంటారుగా, కన్నులు పోయి గెలిచినట్టు గెలిచినావు నువ్వు, ఆడ ఆడ ఓడిపోయి ఇడికి వచ్చినావు. కాబట్టి ఇప్పుడు ఏదైనా కూడా ప్రభుత్వం ఒక మంచి పని చేస్తూ ఉంటుంటే దానికి సలహాలు సూచనలు చేయండి. కానీ ఒక నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేయాలి. కానీ మీరు ఏదో రాజకీయం కోసము ఆరోపణలు చేసి ప్రజలను రెచ్చగొడితే మాత్రం బాగుండదని చెప్పేసి సీరియస్గా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీరు బిల్డర్లను బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుల్ని రేపు జరగబోయే 4 రాష్ట్రాల ఎన్నికల కోసం ఖర్చు చేస్తున్నారు అనేది ఒక చర్చ, నిజమేనా?
ఇప్పుడు బిల్డర్లు కూలగొడితే ఎవడన్నా డబ్బులు ఇస్తాడా అండి?
బెదిరిస్తే తీసుకుంటే
అట్లా కదా, అట్లా అది మీరు ఆలోచన చేయాలి. సమాజానికి కూడా మీ ద్వారా తెలవాలి.
ఓకే,
ఇప్పుడు బిల్డర్లు అక్రమంగా కట్టినటువంటి నిర్మాణాలు కూల్చివేస్తే ఎవడన్నా డబ్బులు ఇస్తాడా, లేకపోతే కూల్చివేయకపోతే డబ్బులు ఇస్తాడా చెప్పండి. ఈ లాజిక్ అర్థం చేసుకోండి. ఒకవైపు సీఎం గారు ఎక్కడ అక్రమ కట్టడాలు ఉంటే ఆడ పటపట పటపట కూలిపోతూ ఉంది అంటే కూలిపోతే డబ్బులు ఇస్తారు ఎవరన్నా? కూలిపోకపోతే డబ్బులు ఇస్తారు. కానీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ బెదిరియటం ఏంటి?
బెదిరిస్తే కూడా డబ్బులు ఇస్తారు కదండి.
కూలిపోతుంటే బెదిరించడం ఎక్కడిది? బెదిరియడం అంటే బిల్డింగ్ బిల్డింగే ఉంటుంది, వాడిని బెదిరిస్తాం, అవునా కదా?
మల్లారెడ్డి ఇష్యూ కానీ పల్లా రాజేశ్వర రెడ్డి ఇష్యూ కానీ తీసుకుంటే ఉదాహరణకి
ఇగో పల్లె రాజేశ్వర రెడ్డి అయినా లేకపోతే మల్లారెడ్డి గారైనా ఓవైసీ కాలేజీలు అయినా కాలేజీలు వేరే, అక్రమ కట్టడాలు ఇవి వేరే.
మల్లారెడ్డి, ఓవైసీ కాలేజీలు.
కాలేజీల్లో విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు అంతా ఉంటుంది. ఈ అకాడమిక్ ఇయర్ తర్వాత మీరు చూస్తారు, మీరే అకాడమిక్ ఇయర్ హాలిడేస్లలో ఓవైసీది ఏమవుతుందో లేకపోతే మల్లారెడ్డిది ఏమవుతుందో పల్లా రాజేశ్వర రెడ్డి గారిది ఏమవుతుందో చూస్తారు కదా మీరే. అంటే పబ్లిక్కి తెలుసు, స్పష్టత ఉంది. ఎంఐఎంలు, పెద్ద పెద్ద ఎంఐఎంలు మా congress పార్టీ వాళ్ళవి కూడా కూలిపోయినాయండి. మాకు కులం లేదు, ప్రాంతం లేదు ముఖ్యమంత్రి గారికి, మాకు ఇంకా బంధుత్వం లేదు, ఏది లేదు, ఎవరైనా పార్టీ లేదు. ఎవరైనా సరే అక్రమ కట్టడాలు కట్టిండంటే పేద ప్రజల కోసం, ఈ telangana ప్రాంత పరిరక్షణ కోసం, హైదరాబాద్ రక్షణ కోసము ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసేదంతా కూడా 80-90% ప్రజలు హర్షిస్తూ ఉన్నారు.
ఓకే.